ఫలించే వ్యక్తులుగా ఉంటారు. మరి ఫలించే వ్యక్తులుగా మీరు ఉండాలన్నా, మరి నీ యొక్క నువ్వు చేసేదంతా సఫలం కావాలన్నా, నీవు ఏ విధంగా నీ జీవితం ఉండాలి అంటే, ఎక్కడో కూర్చుంటే కాదు, ఎవరి మాటల చొప్పున నడిస్తేనే కాదు, ఎవరి మార్గాలలో నిలబడితే కాదు, నీవు దేవుని నీ మార్గాలు దేవుని మార్గములోకి రావాలి. నీ నడకలు దేవుని మార్గములో ఉండాలి. నువ్వు నిలబడే చోటు దేవుని సన్నిధి అయి ఉండాలి. నువ్వు నడిచే మార్గము, నువ్వు నువ్వు ఆలోచన తీసుకునే ఆలోచన దేవునిదై ఉండాలి. నువ్వు దేవుని సన్నిధిలో నిలిచి ఆయన వాక్యములో ఆనందించే వ్యక్తివిగా, ఆయన సన్నిధిలో ఆనందించే వ్యక్తివిగా, ఆయన యొక్క నామమందు ఆనందించే వ్యక్తివిగా నువ్వు ఉండగలిగితే, ఇదిగో దేవుని వాక్యం ఏం చెప్తా ఉన్నదంటే, దేవుని పిల్లారా, ఆకు వాడక ఫలమిచ్చే చెట్టులాగా నువ్వు ఉంటావు. నీటి కాలువల యోరన నాటబడ్డ చెట్టులాగా నువ్వు ఉంటావు. నీవు చేయునదంతా సఫలమవుతుంది. కనుక నువ్వు ధైర్యము.